Astro Syndicate మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కు కాంటాక్ట్ చేయండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధైభవత్ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం. అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఇరవై ఎనిమిది రెండు రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం రోజు ఉన్నటువంటి ద్వాదశ రాశి రోజువారీ ఫలితాలు మరియు పంచాంగ వివరణ తెలుసుకుందాం. ఈ రోజు శ్రీ క్రోధినామ సంవత్సరము, ఉత్తరాయణము, శిశిర ఋతువు, ఫాల్గుణ మాసము, శుక్లపక్షము, పాడ్యమి, రాత్రి మూడు గంటల పదిహేను నిమిషాల వరకు ఉండి తదుపరి విధియ ప్రారంభమవుతున్నది. శతభిష నక్షత్రం మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై ఎనిమిది నిమిషాల వరకు ఉండి తదుపరి పూర్వాభాద్ర నక్షత్రం ప్రారంభమవుతున్నది. అలాగే అమృత ఘడియలు ఉదయం ఏడు గంటల రెండు నిమిషాల నుంచి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల వరకు, తిరిగి ఈ రోజు రాత్రి రేపు తెల్లవారుజామున నాలుగు గంటల ఏడు నిమిషాల నుంచి ఐదు గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు అమృత ఘడియ వ్యాప్తి ఉన్నదన్న విషయాన్ని గుర్తించండి. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది యాభై ఎనిమిది నుంచి తొమ్మిది నలభై ఐదు వరకు, తిరిగి మధ్యాహ్నం పన్నెండు యాభై ఒకటి నుంచి ఒంటి గంట ముప్పై ఎనిమిది నిమిషాల వరకు, వర్జము రాత్రి ఏడు ఇరవై ఐదు నుంచి ఎనిమిది గంటల యాభై రెండు నిమిషాల వరకు, రాహుకాలం ఉదయం పది గంటల ముప్పై ఆరు నిమిషాల నుంచి పన్నెండు గంటల పన్నెండు నిమిషాల వరకు, సూర్యోదయం ఆరు ముప్పై ఎనిమిదికి, సూర్యాస్తమయం ఆరు గంటల పద్దెనిమిది నిమిషాలకి. నేను చెప్పినటువంటి శుభ సమయాలను పంచాంగంలో ఉన్నటువంటి వర్జాది దుర్ముహూర్తాదులను రెండింటినీ సమీకరణ చేసుకొని శుభమైన మీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకొని విజయవంతంగా పూర్తి చేసుకుంటారని ఆశిస్తున్నాను. మేషరాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. దాదాపుగా అన్ని రాశుల వారికి నిన్నటి ఫలితాలు కాపీ పేస్ట్ చేసి పెట్టుకోవచ్చు, సేమ్, దాని ఎటువంటి తేడా లేవు. దాదాపుగా ఏ ఒకటి రెండు మార్పులు తప్ప వెనక్కి ముందుకు వెనక్కి ముందు తప్ప ఇంకోటి ఏం లేదు, కాపీ పేస్టే ఉంది. ఎందుకంటే చంద్రుడు సంపూర్ణ డిగ్రీలో ఉన్నాడు, సరిస్థితిలో ఉన్నాడు కాబట్టి మార్పులు ఏం రాలేదు. మిగతా గ్రహాల యొక్క కదలిక అలాగే ఉంది, లగ్నం కూడా అలాగే ఉంది. సో ఈరోజు మేషరాశి వారికి లాభము, ఆనందం, ఆరోగ్యం, ఐశ్వర్యం, విద్యాలాభం, ఉద్యోగ లాభం, ప్రశాంతమైన జీవనం, share market speculation, commodities, crypto currency, bit coins, లాటరీల జూదం వల్ల ధన ప్రాప్తి పొందుకునే అవకాశం బలంగా ఉంది. కళాకారులకి, క్రీడాకారులకి అభివృద్ధి, సినిమా రంగంలో కూడా మంచి వ్యాపార లాభం, రాజకీయ రంగంలో అనుకూలత, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బావులతో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమ లాభాలు ఉన్నాయి. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలోను, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో కూడా లాభాలు ఉన్నాయి. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెల్ల వారికి అభివృద్ధి, రైతన్నలకి పూలు, పళ్ళు, కూరగాయలు పండించే వారికి మంచి లాభాలు పొందుకోవచ్చు. సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో కూడా అభివృద్ధి బాగా కనబడుతోంది. నర్సరీ తోటలు, పూజా ద్రవ్యాల వ్యాపారంలోను, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ వృద్ధి పొందుకోవచ్చు. అలాగే చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ వినోద కూడా లాభాలు పొందుకునే అవకాశాలు. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయంలోను, గ్యాస్ వ్యాపారం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలోను, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమలో కూడా మంచి లాభాలు పొందుకునే అవకాశాలు బలంగా ఉన్నాయి. చాలా మంచి అనుకూలవంతమైన ఆర్థిక ఆనందాది శుభయోగాలు. Share market speculation, communities, crypto currency, bit coins, lottery జూదం వల్ల ధన ప్రాప్తి, విద్యాలాభం, ఉద్యోగ లాభాన్ని పొందుకోవడం, కుటుంబ సభ్యులతో అనుకూలత, ఆస్తి పంపకాల లాభాలు, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకు కూడా చాలా మంచి అనుకూలవంతమైన శుభయోగాలు. ఇదంతా మీకు చాలా సౌఖ్యవంతమైన సుదినంగా చెప్పవచ్చు. వీరికి నాలుగు అంకెల అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. వృషభ రాశి వారికి విద్యాభివృద్ధి, ఉద్యోగ ప్రాప్తి, విదేశాల్లో కూడా విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభం, ఐఎల్స్, జిఆర్ఈ, టోఫెల్ లాంటి పరీక్షలు కానీ, జిమ్యాట్, శాట్ లాంటి పరీక్షలు కూడా మంచి విజయం సాధించగలిగే అవకాశం. రుణపీడా పరిహారం, రోగనాశనం, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చిల్ల వారికి వృద్ధి, రైతులకి పూలు, పళ్ళు, కూరలు పండించే వారికి లాభాలు, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలో అభివృద్ధి పొందుకోవచ్చును. సోషల్ మీడియా, సాటి జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్ కి, మహిళా మండలి కూడా లాభం. చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ వినియోగదారులకి, రాజకీయ నాయకులకి, సినిమా రంగ వ్యాపారంలోనూ లాభాలు, కళాకారులకి, క్రీడాకారులకి అభివృద్ధి పొందుకునే అవకాశం. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారంలోను, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమ కూడా మంచి లాభాలు. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి అభివృద్ధి, వృత్తి ఉద్యోగాదుల్లో విదేశాలు కూడా మంచి లాభాలు. కన్సల్టెన్సీ మీద ఆధారపడవచ్చు. మ్యారేజ్ గురించి శుభవార్త వినవచ్చు. సోషల్ మీడియా, సాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్కి, మహిళా మండలి కూడా లాభదాయకమైన శుభశక్తి. మంచి ఆర్థిక ఆనందాది అదృష్ట యోగాలు. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకు కూడా లాభాలు. Share market speculation, communities, crypto currency, bit coins, లాటరీలో జూదం వల్ల ధన ప్రాప్తి పొందుకుని అదృష్టయోగం. ఇదంతా మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి తొమ్మిది అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మిథున రాశి వారు కూడా ఆనందయోగం, అద్భుతమైనటువంటి వాహన లాభం, వస్తులాభం, సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి, కుటుంబ సౌఖ్యము, share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల జూదం వల్ల ధన ప్రాప్తి, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలోను, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలో అభివృద్ధి, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెర్ల వారికి లాభాలు, రైతన్నలకి పూలు, పళ్ళు, కూరగాయలు పండించే వారికి అనుకూలవంతమైన శుభస్థితి, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలో లాభాలు, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలోను, పెట్రోలియం, బేకరీ వినియోగదారులకి, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలో, స్వర్ణకార వ్యాపారస్తులకి శుభయోగాలు. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మనీ వ్యాపారంలో డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్ కి మంచి లాభాలు, కొత్త కాంట్రాక్ట్ లభించే అవకాశం. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణ లాభాలు, కుటుంబపరమైనటువంటి అనుకూలత, చిన్ననాటి స్నేహితుల్ని కలుసుకునే అవకాశాలు, కొత్త వ్యాపార ప్రారంభం, విద్యాభివృద్ధి, ఉద్యోగ ప్రాప్తి, ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు ప్రాప్తించుకోవడం, అనుకున్న చోటికి బదిలీలు, అనుకున్న కంపెనీలో ఉద్యోగ లాభం, విదేశానం, విదేశాలు స్థిరనివాసం, ప్రయాణ సానుకూలత, ఆనందమయ శుభజీవనం, సుఖ జీవనాన్ని పొందుకునే అదృష్టయోగం. దాదాపు మంచి ఆర్థిక ఆనందాది అదృష్టయోగాల పరంపర కొనసాగుతోంది. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం కులవృత్తుల వారికి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్కి, మహిళా మండలి కూడా లాభదాయకమైన స్థితి. Share market speculation, communities, crypto currency, bit coins, lottery జూదం వల్ల పెట్టుబడి పెట్టవచ్చు, లాభాలు పొందుకునే అవకాశాలు ఉంటాయి. ఈరోజు చాలా మంచి సుదినంగా చెప్పబడుతోంది. ఏడు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. karkataka rasi వారికి జన్మజాతకం తప్పకుండా చూయించుకోవాల్సిందే. ఎందుకంటే రెండు రోజులు ఒకదాని మీద ఒకటి సమస్యాత్మకమైనటువంటి పరిణామాలు కనబడుతున్నాయి. జాగ్రత్తగా ఉండండి. ఇచ్చిన మాట నిలబెట్టుకోలేకపోవడం, నమ్మిన వాళ్ళు మోసం చేయడం, ఆర్థికమైనటువంటి నష్టం, లేనిపోని ఆర్భాటాలు, తొందరపాటుతనము, అలాగే విద్యా, ఉద్యోగ, వ్యాపార నష్టాన్ని పొందుకోవడం, కళాకారుల, క్రీడాకారులకి నష్టాలు, సినిమా రంగంలో కూడా వ్యాపార నష్టం, రాజకీయ రంగంలో ఇబ్బందులు పడే అవకాశం, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్దిన షూ పరిశ్రమ నష్టాలు ఎక్కువగా ఉన్నాయి. కళాకారుల, క్రీడాకారులకు ఇబ్బంది ఎక్కువగా ఉంటుంది. సినిమా రంగంలో కూడా వ్యాపార లాభాలు ఉన్నాయి. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్ కి, మహిళా మండలికి, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్దిన షూ పరిశ్రమలోను, మత్స్యకారులకి, రొయ్యలు చేపలు చెల్లె వారికి, రైతన్నలకి, పూలు పళ్ళు కూరలు పండించే వారికి నష్టాలు ఎక్కువగా ఉన్నాయి. జాగ్రత్త. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ ఇబ్బందులు, వివాహ సంబంధ చర్చల్లో విఫలత ఎక్కువ కనబడుతోంది. అనవసరమైనటువంటి వ్యక్తులతో వివాహ సంబంధమైనటువంటి ఈ మాటలు ఇబ్బంది కలిగిస్తాయి. కాస్త వాటికి దూరంగా ఉండే ప్రయత్నం చేయండి. కన్సల్టెన్సీ మీద ఆధారపడకూడదు, మోసపోయే అవకాశాలు. మ్యారేజ్ బ్యూరో నుంచి తప్పుడు సమాచారం వచ్చే అవకాశం ఉంటుంది. వ్యాపార పరంగా నష్టం, భాగస్వామి వ్యాపారంతో కానీ లేదా కొత్తగా వ్యాపారం చేసే వారికి అనుభవం లేకపోవడం వల్ల కానీ నష్టాలు పొందుకునే అవకాశం. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మైనింగ్ వ్యాపారం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారం, సోషల్ మీడియా జర్నలిస్టుల వారికి, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలో కూడా ఇబ్బందులు, ఆర్థిక నష్టాలు, మోసపోవడం, ధన నష్టం, అగ్ని ప్రమాదం జరిగే సూచనలు కనబడుతున్నాయి. జాగ్రత్తగా ఉండండి. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం కులవృత్తుల వారికి, జ్యోతిష పండితులకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకు కూడా నష్టాలు కనబడుతున్నాయి. షేర్ మార్కెట్లో ఎట్టి పరిస్థితుల్లో పెట్టుబడి పెట్టకండి, మంచిది కాదు. ఎవరికి ధనం అప్పుగా ఇవ్వకండి, తిరిగి వచ్చే అవకాశాలు ఏమాత్రం కనబడటం లేదు. అంటే విద్య, ఉద్యోగ, వ్యాపారాదుల్లో కూడా నష్టం ఎక్కువగా ఉంటుంది. విదేశీ ప్రయాణం మంచిది కాదు. జన్మజాతకం చూసుకోండి. జన్మజాతకంలో ఈ గ్రహాల యొక్క దశాంతర దశల అధిపతుల యొక్క జపము, తపము, హోమము చేసుకోవడం వల్ల మంచి ప్రయోజనాన్ని పొందుకుంటారనే విషయాన్ని గుర్తించండి. ఈ రాశి వారికి ఉదయం తొమ్మిది గంటల యాభై ఆరు నిమిషాల నుంచి పదకొండు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల మధ్య కాలంలో శుభ సమయంగా చెప్పబడుతోంది. వీరికి ఎనిమిది అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
సింహరాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. శుభయోగము, ధనలాభము, వస్తులాభము, వాహన యోగము, విద్యాభివృద్ధి, ఉద్యోగ ప్రాప్తి, విదేశాల్లో మంచి విద్యా ఉద్యోగ వ్యాపార లాభం, కుటుంబపరమైన అనుకూలత, ఆస్తి పంపకాల లాభాలు, స్థిరాస్తుల్ని కొనుగోలు చేయడం, పోగొట్టుకున్న వస్తువుల్ని, వ్యక్తుల్ని, గౌరవాన్ని తిరిగి పొందుకునే అవకాశం, విద్యార్థి విద్యార్థికి లాభాలు, ఉద్యోగస్తులకు ఉద్యోగాభివృద్ధి, చక్కటి ఉద్యోగ ప్రాప్తి, అంటే మంచి ఉద్యోగాన్ని పొందుకుంటారు, లేదా తాత్కాలిక ఉద్యోగం పర్మనెంట్ అవ్వడం, బెంచ్ మీద ఉద్యోగం ప్రాప్తి వెళ్ళడం, కొత్త కాంట్రాక్ట్ లభించే అవకాశాలు, కాంట్రాక్టర్లకి రావాల్సిన బాకీలు వసూలు చేసుకుంటారు. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్కి, మహిళా మండలి కూడా అనుకూలవంతమైన శుభస్థితి. బొటిక్స్, బ్యూటీ పార్లర్, బ్యాంబు డిపో, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయంలో, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి కూడా మంచి లాభవంతమైనటువంటి శుభయోగాలు. కళాకారులకి, క్రీడాకారులకి అభివృద్ధి, సినిమా రంగంలో లాభము, రాజకీయ రంగంలో కూడా మంచి అనుకూలత. అలాగే వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కుల వృత్తుల వారికి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ జంటలకు కూడా అనుకూలంత శుభయోగం. ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో వృత్తి ఉద్యోగాది లాభాలు పొందుకోవడం, కొత్త వస్తువుల్ని కొనుగోలు చేయడం, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ లాభాలు పొందుకోవడం, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ లాభాలు, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెల్ల వారికి అభివృద్ధి, నర్సరీ తోటలు, పూజ ఆది వ్యాపారంలో కూడా మంచి లాభాలు పొందుకునే అవకాశాలు బలంగా ఉన్నాయి. ఈ రోజుతో మీకు అత్యంత అనుకూలవంతమైన శుభదినంగా చెప్పబడుతోంది. వస్తు, వాహన, విద్యా, ఉద్యోగ, వ్యాపారాదుల్లో కానీ విదేశీయాన శుభయోగాన్ని పొందుకునే అవకాశాలు బలంగా ఉన్నాయి. వీరికి తొమ్మిది అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కన్యారాశి వారికి పట్టిందల్లా బంగారమే. ధన కనక వస్తువాహన ప్రాప్తి. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ జంటలకి, ఈవెంట్ వారికి, బోర్బావులతో వారికి, తోలు రెగ్దిన సూపర్ శ్రమ లాభాలు. రైతన్నలకి పూలు, పళ్ళు, కూరగాయలు పండించే వారికి లాభం. మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో అనుకూలవంతమైన శుభయోగాలు. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపలు చెల్లె వారికి లాభాలు. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయంలోను, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలోనూ అభివృద్ధి పొందుకోవచ్చు. ఈవెంట్ మెయిన్ వారికి, బోర్బావులతో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమ లాభాలు పొందుకునే అవకాశం. పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలోను, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలోను, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్ కి, మహిళా మండలి కూడా అత్యంత అనుకూలవంతమైన ఆర్థిక ఆనంద లాభాలు, విద్యాభివృద్ధి, ఉద్యోగ ప్రాప్తి, విదేశీయానం, వాహనయోగం, ఆస్తి పంపకాలు, స్థిరాస్తుల్ని కొనుగోలు చేయడం, ఆరోగ్య లాభం, సంకల్ప సిద్ధి పొందుకునేటువంటి అవకాశం, ఇలా అనేక రకాల శుభయోగాల పరంపర పొందుకునే అభివృద్ధిగా చెప్పబడుతోంది. వీరికి ఎనిమిది అంకెల అదృష్టం చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
తులారాశి వారికి కూడా చాలా అనుకూలవంతమైన ఆనంద యోగాలు, వస్తులాభం, వాహన యోగం, విద్యాలాభం, రాజకీయ రంగ ప్రవేశం, మంత్రి పదవి లభించే అవకాశాలు, కళాకారుల క్రీడాకారులకు అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార లాభం, రాజకీయ రంగంలో ముఖ్యంగా వేరే రాష్ట్రంలో కూడా మంచి పేరు ప్రఖ్యాతులు పొందుకోగలిగే అవకాశం, కళాకారుల క్రీడాకారులకి విదేశాల్లో కూడా కళా క్రీడా ప్రదర్శన ఏర్పాటు చేసుకునే అవకాశం బలం కనబడుతోంది. మధ్యవర్తిత్వం నుంచి బయటపడే అవకాశం, వైవాహిక జీవనానందం, శుభమైనటువంటి సత్సంతాన ప్రాప్తి, కృత్రిమ లేదా సహజమైన సంతాన ప్రాప్తి పొందుకోవచ్చు. ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభాన్ని పొందుకోవచ్చు. సోదరులతో మైత్రి బాగా ఉంటుంది. ఆస్తి పంపకాల లాభాలు, స్థిరాస్తుల్ని కొనుగోలు చేయడం, అలాగే boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్ వ్యాపారం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన హోటల్ వ్యాపారం, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, మత్స్యకారులకి, రొయ్యలు, చేపల చెల్లె వారికి లాభాలు, అలాగే రైతన్నలకి, పూలు పలుకులు పండించే వారికి అభివృద్ధి, share market, speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల ధన ప్రాప్తి పొందుకునే అవకాశం, మంచి వ్యక్తులతో పరిచయం, కొత్త వ్యాపార ప్రారంభం, భాగస్వామ్య వ్యాపారంతో అనుకూలవంత శుభయోగాలు, సంతాన యోగాలు, అలాగే కొత్తగా పెట్టుబడులు పెట్టే అవకాశాలు ఉన్నాయి. వ్యాపారంలో మంచి అభివృద్ధి పొందుకునే అవకాశం, పోగొట్టుకున్న వస్తువుల్ని వ్యక్తుల్ని తిరిగి పొందుకోవడం, విద్యాభివృద్ధి, ఉద్యోగ ప్రాప్తి పొందుకోవచ్చు. సోషల్ మీడియా జర్నలిస్టుల వారికి, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ నూనె పదార్థాలకి, రైతన్నలకి, పూలు పలుకులు పండించే వారికి అభివృద్ధి పొందుకునే అవకాశం. అలాగే వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణతో కులవృత్తుల వారికి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ జంటకి లాభం. Share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల జూదం వల్ల ధన ప్రాప్తి పొందుకోవచ్చు, అనుకూలంగా ఉంటుంది. ఈ రోజంతా మీకు చాలా మంచి సౌకర్యవంతమైన శుభజీవనంగా చెప్పబడుతోంది. వీరికి మూడు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. వృశ్చిక రాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. లేనిపోని అనవసరపు మాటల తీరు, ధన నష్టాన్ని, వ్యవహార భంగాన్ని పొందుకుంటారు. మాతృ సంబంధ వర్గీయుల నుంచి అపవాదులు, అవమానాలు, ధన నష్టము, పనికి మాలినటువంటి సేవా తత్పరత మంచిది కాదు. దయాగుణం కూడా మీకు నష్టాన్ని కలిగిస్తుంది. అతి సర్వత్రా వర్జయ్యే తన్న విషయాన్ని గుర్తించండి. కళాకారులకి, క్రీడాకారులకి నష్టాలు పొందుకునే అవకాశం, సినిమా రంగంలో వ్యాపార నష్టం, రాజకీయ రంగంలో కూడా ఇబ్బందులు. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయంలోను, గ్యాస్ వ్యాపారంలోను, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలో కూడా నష్టాలు పొందుకునే అవకాశాలు. మత్స్యకారులు సముద్రంలో వెళ్ళకూడదు. రొయ్యలు, చేపలు చెల్లె వారికి ఇబ్బంది. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బావుతో వారికి, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమల్లో కూడా నష్టాలు పొందుకునే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. లేనిపోని అనవసరపు చికాకు, కోపము, అసహనము, మద్యపాన సేవనం వాహన ప్రమాదాన్ని దారితీస్తుంది. ప్రభుత్వ ఉద్యోగస్తులు లంచగొండలుగా పట్టుబడే అవకాశం. ప్రైవేట్ సెక్టార్ల ఉద్యోగం బెంచ్ మీదకి మారబోతుంది, జాగ్రత్త. అనుకోని రుగ్మతలు, అంటువ్యాధులు ప్రబలే అవకాశాలు ఉన్నాయి. మాస్క్ ధరించండి, సోషల్ డిస్టెన్స్ పాటించే ప్రయత్నాన్ని చేయండి. అభివృద్ధి, ఆర్థిక లాభం, ఆరోగ్య లాభం ఉంటుంది. ప్రభుత్వ ఉద్యోగస్తులు లంచగొండలుగా పట్టుకోవడం, ప్రైవేట్ సెక్టార్ల ఉద్యోగం బెంచ్ మీదకి మారే అవకాశం. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్కి, మహిళా మండలికి నష్టము, మత్స్యకారులకి ఇబ్బంది, రొయ్యలు, చేపల చెరువుల వారికి నష్టాలు. సముద్రంలోకి చేపల వేటకు వెళ్ళకూడదు. రైతన్నలకు కూడా పంట నష్టం. పూలు, పళ్ళు కూరలు పండించే వారికి ఇబ్బందికరంగా ఉండబోతోంది. తగు జాగ్రత్త తీసుకోండి. ముఖ్యమైన వస్తువులు పోగొట్టుకునే అవకాశం. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కుల వృత్తుల వారికి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలోనూ నష్టాలు పొందుకునే అవకాశం. లేనిపోని అనవసరపు కుటుంబంలో గొడవలు, ఆస్తి పంపకాలు అసమానతలు, కోర్టు వివాదాలు పెరిగిపోయేటువంటి అవకాశం కనబడుతోంది. తగు జాగ్రత్త తీసుకోండి. ఈ రాశి వారికి ఉదయం ఏడు గంటల యాభై నిమిషాల నుంచి తొమ్మిది గంటల ముప్పై ఎనిమిది నిమిషాల మధ్య కాలంలో శుభ సమయంగా చెప్పవచ్చు. తొమ్మిది అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి. మంచి ఫలితాన్ని పొందవచ్చును. తప్పకుండా ఈ రాశివారు భగవద్గీత ఒకటి నుంచి తొమ్మిది అధ్యాయాలు చదవండి, శుభం జరుగుతుంది. ధనుసు రాశి వారికి అత్యంత అనుకూలవంతమైన శుభయోగాలు కనబడుతున్నాయి. వస్తు, వాహన, విద్య, ఉద్యోగ, వ్యాపారాదులు లాభాలు, కళాకారుల క్రీడల అభివృద్ధి, సినిమా రంగంలో కూడా మంచి వ్యాపారం, రాజకీయ రంగంలో అనూహ్యమైనటువంటి శుభ సంఘటనలు, ఇంట్లో సంతాన యోగం, ఆస్తి పంపకాలు, స్థిరాస్తుల్ని కొనుగోలు చేయడం, సినిమా రంగ వ్యాపార బలం బాగా కనబడుతోంది. రాజకీయ రంగంలో కూడా అభివృద్ధి బాగా కనబడుతోంది. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలోను, చేనేత వస్త్ర దర్జీ పని చేసే వారికి, పెట్రోలియం, బేకరీ పదార్థాలకు కూడా అత్యంత లాభదాయక స్థితి. కన్సల్టెన్సీ మీద ఆధారపడవచ్చు. మ్యారేజ్ బ్యూరో శుభవార్త వినవచ్చు. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెరువు లాభాలు, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో చాలా మంచి ఆర్థిక లావాదేవీలు శుభయోగాలు కనబడుతున్నాయి. సోదర మైత్రి, కుటుంబ సౌఖ్యము, వివాహ యోగము, సంతాన ప్రాప్తి, వాహన యోగము, నూతన ప్రభుత్వ ఉద్యోగ ప్రాప్తి, ప్రైవేట్ సంస్థల్లో అనుకున్న చోటు ఉద్యోగాల బదిలీలు, ఒక సంస్థ నుంచి మరో సంస్థకు మారేందుకు అవకాశాలు, మంచి వాళ్లతో పరిచయము, కొత్త వ్యాపార ప్రారంభం, సినిమా రంగంలో వృద్ధి పొందుకోవడం, అలాగే ఈవెంట్ మెయిన్ వారికి, బోర్బాల్తో వారికి, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలోను, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలోను మంచి లాభాలు పొందుకునే అదృష్ట యోగం. సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి పొందుకోవచ్చును. అనుకూలమైనటువంటి ఆనంద యోగాల పరంపర కొనసాగుతుంది. అలాగే ఉత్తమమైనటువంటి వ్యాపార వ్యవహార లాభాలు పొందుకునే అదృష్టంగా చెప్పవచ్చు. ఈ రోజంతా కూడా మీకు చాలా శుభయోగాలు. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వము, కులవృత్తుల వారికి, జ్యోతిష పండితులకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ జంట కూడా చాలా ఆర్థిక లాభాలు, టార్గెట్ రీచ్ అవ్వడం, ధనయోగం, గౌరవము, ప్రశాంతత పొందుకునే అవకాశం. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి కూడా మంచి లాభాలు పొందుకునే అవకాశం. ఇచ్చిన మాట తప్పక నిలబెట్టుకుంటారు. ఈరోజు మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి ఎనిమిది అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మకర రాశి వారికి కూడా ఇచ్చిన మాట కోసం చాలా ధైర్యవంతమైన నిర్ణయాలు, పది మందిలో గౌరవాన్ని పొందుకునే అవకాశం. త్యాగబుద్ధి కావచ్చు, దానగుణం కావచ్చు, మంచి పేరు ప్రఖ్యాతులు, ఆర్థిక విషయాల్లో మంచి లాభాలు, కళాకారులకి క్రీడాకారులకు అభివృద్ధి, సినిమా రంగంలో కూడా మంచి లాభాలు, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బావులు తవ్వే వారికి, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమ లాభాలు, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలో వృద్ధి, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలోను, రైతులకి పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లము, మిర్చి, పత్తి పరిశ్రమలో వృద్ధి పొందుకోవడం, విద్యార్థి విద్యార్థికి అనుకూలమైన విద్యాభివృద్ధి, ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభాన్ని పొందుకోవడం, విదేశాల్లో కూడా విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభంలో లాభాలు కనబడుతున్నాయి. అనుకూలవంతంగా ఉండబోతోంది. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, మత్స్యకారులకి, రొయ్యలు, చేపలు చెల్ల వారికి, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలోను, పెట్రోలియం, బేకరీ నూనె పదార్థాలకి, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, విద్యాభివృద్ధి, ఉద్యోగ ప్రాప్తి ప్రయత్నం చేస్తున్న వారికి లాభాలు పొందుకునే అవకాశాలు, పోటీ పరీక్షలు కూడా మంచి విజయం, విదేశాలు కూడా విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభాన్ని పొందుకోవచ్చు. రైతన్నలకి, పూలు పలుకులు పండించే వారికి అనుకూలవంతంగా ఉండబోతోంది. రాజకీయ రంగంలో వృద్ధి, సినిమా రంగంలో కూడా మంచి వ్యాపార లాభాలు ఉన్నాయి. ఈవెంట్ మేనేజ్ వారికి, బోర్బాల్తో వారికి, ఫార్మా, సిమెంట్, ఐరన్, ఇటుకలు వ్యాపారంలోను, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమ లాభాలు, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకు కూడా మంచి సౌఖ్యవంతమైన ఆర్థిక ఆనంద శుభయోగాల పరంపర పొందుకునే అవకాశం చెప్పవచ్చు. వీరికి ఆరు అంకెను అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కుంభరాశి వారి ఫలితాలు చాలా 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 అదృష్టవంతంగా ఉంటుంది. సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి, కృత్రిమ సహజ సత్సంతాన ప్రాప్తి, విద్యా ఉద్యోగ వ్యాపారాదుల్లో స్వదేశంలో బాగుంది, విదేశాల్లో ఇంకా బాగుంది. అనుకున్న చోటికి ప్రయాణ లాభాలు, క్షేత్ర దర్శనం, పుణ్యనది స్థానం ఆచరించే అవకాశం, కళాకారులకి క్రీడాకారులకు అభివృద్ధి, సినిమా రంగంలో కూడా మంచి వ్యాపార లాభం, రాజకీయ రంగంలో వృద్ధి పొందుకోవడం, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోరుబావులతో వారికి, తోలు రెగ్జిన షూ పరిశ్రమలోను, మత్స్యకారులకి, రొయ్యలు చేపలు చెల్లె వారికి లాభం, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం ముద్రణాయంలోను, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలోను, అలాగే రైతన్నలకి పూలు పలుకులు పండించే వారికి అనుకూలత, నర్సరీ తోటలు, పూజాద్రి వ్యాపారంలోను, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ నూనె పదార్థాలకి అభివృద్ధి పొందుకునే శుభయోగాలు, నూతన వస్తు వాహన లాభము, అలాగే కుటుంబ సౌఖ్యము, ఆస్తి పంపక లాభాలు, కోర్టు తీర్పులు మీకు అనుకూలంగా వచ్చే అవకాశాలు కనబడుతున్నాయి. మధ్యవర్తిత్వం నుంచి బయటపడతారు, చాలా మంచి ఆర్థిక ప్రయోజనాన్ని పొందుకుంటారు. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకు కూడా లాభం, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలోను, డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్ కలిసి వచ్చే అవకాశాలు, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారంలో వృద్ధి పొందుకునే అవకాశం. ఇదంతా మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి ఏడు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
మీనరాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. తప్పకుండా మీరు జన్మజాతకాన్ని చూయించుకోవాల్సిందే. నిన్న ఇవాళ ఏమాత్రం కూడా మనకు అనుకూలంగా లేదు కాబట్టి చాలా ప్రశాంతంగా ఉండండి, మనశ్శాంతిగా ఉండండి, మాట జాగ్రత్తగా మాట్లాడే ప్రయత్నం చేయండి, పొదుపుగా మాట్లాడండి, లాభాలు ఉంటాయి. విద్యార్థిని విద్యార్థులు ఇతరుల మీద ఆధారపడకూడదు. ప్రభుత్వ ఉద్యోగస్తులు లంచగొండలుగా పట్టుబడడం, కళాకారుల క్రీడాకారుల నష్టము, రాజకీయ రంగంలో కూడా సన్యాసం తీసుకోవాల్సిన అవసరం ఏర్పడుతోంది. కళాకారుల క్రీడా నష్టాలు ఎక్కువగా ఉంటున్నాయి, చాలా జాగ్రత్త, మోసపోయే అవకాశం. ఈవెంట్ మేనేజ్మెంట్ కూడా మోసపోయే అవకాశం ఉంటుంది, జాగ్రత్తగా ఉండండి. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, టైల్స్, టైల్ వ్యాపారం నష్టం. ముఖ్యంగా ఈ బ్యూటీ పార్లర్ వాళ్ళు సౌందర్య సాధనాల వల్ల ఏవైతే వస్తువులు తెస్తున్నారో ముఖ సౌందర్య వస్తువులు, అవి ఎక్స్పైర్ అయిపోవడం వల్ల పాపం కస్టమర్స్కి ముఖం అంతా కూడా చాలా ప్రాబ్లంగా అయ్యే అవకాశం ఉంటుంది. మీరు ఎన్ని ఆపరేషన్లు చేసినా సరే చేసినా ముఖం మంచిగా అయ్యే అవకాశం లేదు. కనుక బ్యూటీ సంబంధమైనటువంటి వస్తువులు తేదీలు ఎక్స్పైర్ అయి ఉంటే ఏమాత్రం వాడే ప్రయత్నం చేయకండి. ఈ బ్యూటీ పార్లర్ వెళ్ళేటువంటి వ్యక్తులు కూడా వాళ్ళు వాడుతున్నటువంటి వస్తువుల్ని ఒకసారి డేట్ ఎక్స్పైరీని చెక్ చేసుకోండి, లేదా ముఖం అంతా కూడా గందరగోళంగా అయ్యే అవకాశాలు ఉంటాయి. చాలా జాగ్రత్తగా ఉండండి. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలో రైతన్నలకి, పూలు పలుకులు పండించే వారికి, మత్స్యకారులకి, రొయ్యలు చేపలు చెల్లే వారికి, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలో, అలాగే మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో నష్టాలు ఎక్కువగా ఉన్నాయి. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలోను, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలో ఇబ్బందులు ఎక్కువగా ఉంటున్నాయి. Share market speculation, communities, crypto currency, bit coins, లాటరీకి, జూదానికి దూరంగా ఉండే ప్రయత్నం చేయండి. ఎవరికి కూడా పూచీకత్తుగా సంతకాలు చేయకండి, మంచిది కాదు. వాహన వేగాన్ని కంట్రోల్ చేసుకునే ప్రయత్నం చేయండి. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, జ్యోతిష పండితులకి, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలోను, డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్కి, అంటే ఆయా రంగాల్లో అందరికీ ఎక్కడో దగ్గర ఏదో ఒక సమయంలో తీవ్ర నష్టం జరిగే సూచనలు కనబడుతున్నాయి. చాలా జాగ్రత్తగా ఉండే ప్రయత్నాన్ని చేయండి. ఈ రాశి వారికి తొమ్మిది గంటల పదిహేడు నిమిషాల నుంచి పది గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు, తిరిగి పన్నెండు గంటల ఇరవై ఆరు నిమిషాల నుంచి ఒంటి గంట నలభై తొమ్మిది నిమిషాల మధ్య కాలంలో శుభ సమయంగా చెప్పవచ్చు. వీరికి ఆరు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహేషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు.